జాతీయ సర్వే దినోత్సవం సందర్భంగా నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నెల్లూరు జిల్లా సర్వే శాఖ ఆధ్వర్యంలో సర్వే శాఖ ఉద్యోగస్తులకు పలు రకాల క్రీడల పోటీలు నిర్వహించారు. సర్వే శాఖ ఉద్యోగస్తులు పలు రకాల క్రీడల్లో గెలిచిన విజేతలకు బహుమతులు ప్రధానోత్సవం కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా సర్వే శాఖ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. బహుమతుల ప్రధానోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ల్యాండ్ సర్వే అధికారి why Nagasekhar, Nellore revenue division అధికారి NS Anusha, revenue services association president Penchala Reddy, Andhra Pradesh survey ఉద్యోగ సంఘం ప్రెసిడెంట్ are Srinivasulu, Andhra Pradesh గ్రామీణ సర్వేల సంఘం ప్రెసిడెంట్ బి లక్ష్మీ నందలు పాల్గొని పలు రకాల క్రీడల్లో గెలుపొందిన విజేతలకు మెమోంటోలు అందజేశారు. అనంతరం ముఖ్య అతిథులందరికీ సర్వే శాఖ ఉద్యోగస్తులందరూ కలిసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో APSEA secretary CH Ankaiah, vice president G Srinivasulu Reddy, gents secretary Ambati Mahesh, కోశాధికారి R Yamini Joshna, sports secretary SK Mansoor, yes Gopal, T Vijay, N Phani Chaitanya, P Ashok Kumar, Nellore జిల్లా సర్వే శాఖ ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. So today National Survey Day సందర్భంగా ఈరోజు మన నెల్లూరు డిస్ట్రిక్ట్లో and for the first time in the state of Andhra Pradesh only we are conducting ఇలా స్పోర్ట్స్ మీట్ అనేది ఆర్గనైజ్ చేయడం. దాని సందర్భంగా today is an auspicious occasion. ఆ డిస్ట్రిబ్యూషన్ అనే ప్రోగ్రామ్ చేయడం, ఆల్సో ఒక గ్యాదరింగ్ లాగా మా విఎస్ఎల్ కానీ, ఎంఎస్ఎల్ కానీ, సర్వే టీమ్ అండ్ రెవెన్యూ నుంచి కూడా మన పెంచలరెడ్డి గారు రావడం అండ్ నన్ను స్పెషల్ చీఫ్ గెస్ట్గా పిలవడం, అండ్ ఆల్సో కలెక్టర్ గారు రావాల్సి ఉంది, but due to another program occupy అయ్యి సారే స్వయంగా పంపించడం జరిగింది. So it's very honoured that ఇలాంటి, ఎందుకంటే నేను by qualification I'm also civil engineer కాబట్టి ఇలాంటి సందర్భంగా నన్ను కూడా పిలవడం and it's like double energy. ఎందుకంటే అందరూ కూడా అండ్ ఎస్పెషల్లీ నెల్లూరు డివిజన్ వరకు, కోవూరు వారు కానీ, ముదివర్తిపాలెం కానీ, వీళ్ళందరూ కూడా బ్యాక్ చేశారు. I'm very happy. And in fact whole district of Nellore వాళ్ళు ఎంతో ఎన్నో పనులున్న పైలట్ విలేజెస్ అవుతున్నాయి. అయినా సరే స్పోర్ట్స్ మీట్లో ఉదయం 6 నుంచి ఈవినింగ్ 6 వరకు, 8 వరకు ఉన్న వాళ్ళని చెప్పారు. Even that's a great thing. The energy itself ఈ సర్వే డిపార్ట్మెంట్ ఎనర్జీ అనేది మనం చూస్తున్నాం. అండ్ ఇలానే రీసర్వే కూడా చాలా బాగా చేస్తామని ఇది ఒక ఎగ్జాంపుల్ అని. And for all the civil engineers and surveyors all over India and even in Andhra Pradesh, I wish everyone a National Survey Day శుభాకాంక్షలు.
నేషనల్ సర్వే డే సందర్భంగా నెల్లూరు జిల్లాలో ప్రప్రథమంగా రాష్ట్ర స్థాయిలో స్పోర్ట్స్ డే జరిపినందుకు గాను జిల్లా అధికారులకు మరియు సర్వే జిల్లా అధికారులకు, రెవెన్యూ డివిజన్ అధికారులకు అందరికీ కూడా, మా రెవెన్యూ అధికారులకు అందరికీ కూడా ప్రత్యేక మా రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ తరఫున అందరికీ కూడా, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా 2 రోజులు ఈ కార్యక్రమం జరుపుకునేందుకు అనుమతిని ఇవ్వడమే కాకుండా ఇందుకు ఆర్థిక సహాయం చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి మరియు డిఆర్ఓ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత జిల్లా సర్వే అధికారి వారికి మరియు డిఐ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి తోడ్పాటు అందించినటువంటి రెవెన్యూ డివిజన్ అధికారి వారికి అందరికీ కూడా మా రెవెన్యూ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. భారతదేశ సంస్కృతి అనేది ఎంతో గొప్పది. ఇక్కడ ఈ దేశంలో మనం మనకు పనికొచ్చేటటువంటి పనిముట్లను కూడా మనం ఒక పండగలాగా వాటికి మనం అలంకరించుకొని పూజలు చేసుకోవడం అలవాటు. అదేవిధంగా ఈరోజు రీసర్వే అనేది ఈ రెవెన్యూ వ్యవస్థలో సర్వేర్లు ప్రతిష్టాత్మకంగా ఒక 100 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేపట్టినటువంటి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి రీసర్వేలో వారు ఉదయం లేస్తే రాత్రి వరకు పొద్దుగుకేంత వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేందుకు అందరు సర్వేర్లు కూడా ఎంతో కష్టపడుతున్నారు. అలాంటి సర్వేర్ల కష్టానికి, వాళ్ళ యొక్క మానసిక ఉల్లాసానికి తోడ్పడేటటువంటి ఈ క్రీడల్ని ప్రోత్సహించినందుకు జిల్లా అధికారులకు మరియు ఆర్డీఓ గారికి అందరికీ కూడా మా రెవెన్యూ అసోసియేషన్ తరఫున మరియు సర్వేర్ల అసోసియేషన్ తరఫున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి నుడా తరఫున మా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు వారు ఏర్పాటు చేసేటటువంటి సావనీర్ పత్రికకి, ఎందుకంటే రాష్ట్ర స్థాయిలోనే ఈరోజు ప్రప్రథమంగా నెల్లూరు జిల్లాలో ఈ ఇంత కార్యక్రమాన్ని హుందాతనంగా నిర్వహించినందుకు గాను ఈ కార్యక్రమాన్ని సావనీర్ ద్వారా మొత్తం రాష్ట్ర స్థాయిలో అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుకునే విధంగా ఆ సావనీరు ప్రచురించేందుకు సహాయ సహకారాలు అందిస్తారని వారు తెలియపరిచారు. వారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని అతిథులుగా ఆహ్వానించినటువంటి జిల్లాలోని సర్వేర్లందరికీ కూడా మా వైపున రెవెన్యూ ఉద్యోగుల తరపున, జిల్లాలోని రెవెన్యూ ఉద్యోగుల తరపున, రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు ఈ జాతీయ సర్వే దినోత్సవాన్ని జరుపుకునేందుకు మాకు అన్ని విధాలా సహకరించి పర్మిషన్ ఇచ్చినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, మా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఆర్డీఓ మేడం గారికి, ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించినటువంటి మన రెవెన్యూ అసోసియేషన్ ప్రెసిడెంట్ పెంచల్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ఎంతో వెన్నుదన్నుగా ఉండి ఈ కార్యక్రమానికి చాలా సజావుగా సాగడానికి ప్రోత్సహించినటువంటి ఈపీఆర్ ఫౌండేషన్ వారికి అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా ఈ రీసర్వే కార్యక్రమంలో ప్రతి రెవెన్యూ ఉద్యోగి, అదేవిధంగా ప్రతి సర్వే ఉద్యోగి ఎంతో మానసిక ఒత్తిడితో పనిచేస్తున్న ఈ సమయంలో మనసుకు కొంచెం ఆహ్లాదకరంగా ఒత్తిడిని కొంచెం దూరంగా పెట్టేందుకు ఈ స్పోర్ట్స్ని నిర్వహించినందుకు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఏడాది జరుపుకోవాలని చెప్పి, సర్వే ఉద్యోగులు అందరూ ఉల్లాసంగా తమ విధులు నిర్వహించుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.